అని అంటారు. తర్వాత ఇంతమంది పిల్లలు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేక రోడ్ల మీద పాపం ఇబ్బంది పడుతున్నారు. సో మనం ఎప్పుడైనా కూడా ఏం కోరుకోవాలి? ఎస్, నేను బాగుండాలి, నాతో పాటు ఈ సమాజం కూడా బాగుండాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు టీచర్స్గా ఈరోజు సబ్జెక్టుల వారీగా ప్రిపేర్ అవుతున్నారు. అది సబ్జెక్ట్ వారీగా ప్రిపేర్ అవ్వడం అనేది మార్క్స్ కోసం కావచ్చు, మార్పు కోసం కావచ్చు, లేదా రేపటి వాళ్ళు వేసేటువంటి క్వశ్చన్స్ కోసం ఖచ్చితంగా మీరు ప్రిపేర్ కావాల్సిందే. కానీ సమాజ జ్ఞానాన్ని కూడా తప్పకుండా నేర్చుకున్నప్పుడే మీరు సంపూర్ణమైనటువంటి టీచర్స్గా రాణించగలుగుతారు. విద్యార్థులకు మార్కులతో పాటు సమాజ జ్ఞానాన్ని, వ్యక్తిత్వ వికాసాన్ని, స్కిల్ డెవలప్మెంట్, అదేవిధంగా రెస్పెక్ట్ చేయడము, రెస్పెక్ట్ ఇవ్వడము, తీసుకోవడం ఇస్తేనే వస్తుంది. ఈ రోజులలో మనము చాలామందిని చూస్తే "Hi madam, hi teacher, hi sir" అంటారు ఇట్లా. కానీ నమస్కారం అనే సంస్కారం పోయింది, కాల క్రమేణా పోతుంది. అదే పెద్దవాళ్ళని చూస్తే మేము మేము వాళ్ళకంటే చిన్నవాళ్ళైనా మమ్మల్ని నమస్కారం అంటారు. అరే, మీరు అట్లా అనొద్దు, మేమే అనాలి మీకు. సరే, పదవులలో పెద్ద అని కాదు, ఏజ్లో పెద్దవాళ్ళు, వాళ్ళకి ఏ పదవి ఉన్నా లేకున్నా వాళ్ళ ఏజ్ని మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. అలాంటి విద్యా బోధన మీరు రాబోయే కాలంలో ఖచ్చితంగా నెక్స్ట్ డిఎస్సి కూడా మళ్ళీ రాబోతుంది. ఆ టైం వరకు తప్పకుండా మీరందరూ క్వాలిఫై కావాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు చాలా నేను ఇక్కడ వస్తుంటే వాల్స్ మీద చూసిన, two weapons is there, one is pen, one is another is knife అని, కత్తి అని. కానీ కత్తిలో విధ్వంసం కనబడుతుంది, కలంలో భవిష్యత్ కనబడుతుంది. Future is with pen. అదేవిధంగా నైఫ్ అనేది ఒక్కొక్కసారి సెల్ఫ్ డిఫెన్స్ కోసం, మనల్ని మనం రక్షించుకోవడం కోసం తాత్కాలికంగా వాడతాం. గన్ అయినా కత్తి అయినా ఏదైనా అది మన సెల్ఫ్ డిఫెన్స్, మనల్ని మనం రక్షించుకోవడం లేదా ఇతరులు మన మీద దాడి చేసినప్పుడు మనం కాపాడుకోవడం. కానీ పెన్ను అనేది ఈ ఫ్యూచర్ను, ఈ దేశ స- భవిష్యత్తును, ప్రపంచ భవిష్యత్తును, సమాజ భవిష్యత్తును సృష్టించేది, ముందుకు తీసుకెళ్లేది పెన్ను. అట్లనే అసలు ఈ సమాజంలో అత్యున్నతమైనటువంటి జాబ్ ఏదైనా ఉంది అంటే అది టీచర్ జాబ్.
టీచర్ అనేటువంటిది తల్లిదండ్రుల తర్వాత అత్యున్నతమైనటువంటి very very powerful post is teachers. ఎందుకంటే విద్యార్థుల యొక్క భవిష్యత్తు, ఈ దేశం యొక్క భవిష్యత్తు, ఈ ప్రపంచం యొక్క భవిష్యత్తు ఎక్కడ తీర్చిదిద్దబడుతుంది? తరగతి గదులలో తీర్చిదిద్దబడుతుంది. తరగతిలో టీచర్ కనుక కరెక్ట్గా ఉంటే వాళ్ళు చాలా నేర్చుకోగలుగుతారు, అవగాహనతో ముందుకెళ్ళగలుగుతారు, ఈ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దగలుగుతారు. సో పిల్లల యొక్క భవిష్యత్తు రేపు మీరు కాబోయేటువంటి మీ చేతిలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మిమ్మల్ని అందరిని చూస్తుంటే ఖచ్చితంగా టీచర్స్ అయిపోయినరు. మీరందరు టీచర్ల లాగానే మంచిగా డ్రెస్సింగ్ వేసుకొని వచ్చి టీచర్స్ క్లాస్ రూమ్లో ఎట్లా సిస్టమేటిక్గా ఉంటారో అదే రకంగా మీరు ఇప్పుడు విద్యార్థులే. బట్ మీ మీ ఎడ్యుకేషన్ అనేది ఎందుకు